శంకుస్థాపన చేయు విధానం తెలపండి. శంకుస్థాపన చేయు విధానం అంటే గ్రంథాల్లో ఒక్కొక్క గ్రంథంలో ఒక రకంగా రాసిందండి. మనకు ఈశాన్యంలో పూజ చేయడం, అక్కడ కొబ్బరికాయ కొట్టడం అలవాటు ఉంది కదా, అష్టదిక్కుల్లోనూ చేయమని చెప్పేసి రాసిన గ్రంథాలు ఉన్నాయి. ఇక్కడ మన పరంపరలో మనకి ఏదైతే పెద్దల నుంచి ఒక ఆచారం వస్తుందో ఆ ఆచార సంబంధమైనటువంటి విషయాన్ని అమలు చేయడమే ఒక ముఖ్యమైనటువంటి ప్రకరణం. అది దాటి కొత్త కొత్త ప్రయత్నాలు, కొత్త కొత్త ప్రయోగాలు చేయకూడదు. ఈ ఆచార విషయంగా చూస్తే మనకి ముహూర్త సమయానికి ముందే స్థలం అంతా శుభ్రం చేసుకుని, ఎందుకంటే ఈ స్థలాల్లో కుక్కలు తిరుగుతూ ఉంటాయి, అవన్నీ మల విసర్జన మూత్ర విసర్జన చేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు శంకుస్థాపనకి ముందుగా మరి క్లీన్ చేయించేసిన స్థలం అది. భరద్వాజ సూత్రంలో సూర్యుడు ఉండగా శంకుస్థాపన చేయమని ఉంది. బృహద్వాస్తుమాల, ఈ బృహద్వాస్తుమాల అనే దాంట్లో మరి రాత్రికి నాలుగు యామాలు ఉన్నాయి కదండి, అందులో నాలుగో యామం అక్కడ మహానిషి అని చెప్పి ఒక వ్యాఖ్యానం చేసుకుంటూ వచ్చాడు. దాని తర్వాత చెప్తాడు నాలుగో యామంలో శంకుస్థాపన చేసుకోవడానికి పరోక్షంగా ఆయన అంగీకరించాడు. అయితే ఈ బ్రహ్మముహూర్తంగా ఆ ముహూర్తానికి మరి విశేషం ఉంటుందనే ఉద్దేశంతో పెద్దలు కూడా చాలా కాలంగా అనుష్ఠిస్తూ వచ్చారు. అయితే సూర్యుడు ఉండగానే శంకుస్థాపన చేయండి అయ్యా అని చెప్పారు. ఇది మరి మధ్యాహ్నం చేయొచ్చా అంటే పూర్వాహ్న లగ్నాలు అనే దానికి విశేషం ఇచ్చినప్పటికీ కూడా సూర్యుడు ఉండగా సాయంత్రంలోపు ఎప్పుడప్పుడు దేవాలయాలు చేసుకోవచ్చు అనేటువంటి గట్టి నమ్మకం ఉంది. అందుకోసమే గణపతి సిద్ధాంత స్వామి వారి ఆశ్రమానికి పామర్ రోడ్లో అష్టలక్ష్మి టెంపుల్కి ముహూర్తం ఉన్నప్పుడు సాయంత్రం పూట నాలుగు గంటలకి ముహూర్తం పెట్టాను. స్వామివారు మనం బాగా ఆశీర్వదించారు ఆ ముహూర్తం విషయంలో. ఆయన ముహూర్తానికి రావడం, అక్కడ టెంపుల్కి శంకుస్థాపనకి ఆయన దగ్గరుండి పూజ చేయించడం, ఇవ్వడం, ఆ ప్లానింగ్ అప్పుడు ఆక్టగాన్ షేప్లో అక్కడ నిర్మాణం జరిగినప్పుడు నేను దాని ఫార్ములా మ్యాథమెటికల్ ప్రాబ్లం అని చెప్పి నేను బీఏ మ్యాథమెటిక్స్ చదివానండి. అందువల్ల జామెట్రీ ప్రకారంగా ఆక్టగాన్ ఫార్ములా చెప్పి వాయం కట్టి మొత్తం ఇచ్చి ఇచ్చిన స్థపతి ఇచ్చిన ప్లాన్లో కొంచెం మార్పు చేసినందుకు ఆ ఆక్టగాన్ ఫార్ములా ప్రకారంగా ఆ స్వామివారు బాగా అభినందించారు. అప్పుడు ఆ సందర్భంలో నేను కావాలని సాయంత్రం నాలుగు గంటల ముహూర్తం పెడుతున్నా కాబట్టి దీన్ని ఎవరైనా అబ్జెక్ట్ చేస్తారా అనే ఉద్దేశంతో అప్పటికి నేను ఈ వాస్తు సుధా అనేటువంటి గ్రంథాన్ని రాయడం, వాస్తు సుధా అనే గ్రంథంలో ఈ భరద్వాజ సూత్రాన్ని అందులో ఉటంకించడం అవన్నీ చేశాను. అందరూ ఏమంటారు, నువ్వు అక్కడ ఇక్కడ రాసి కలిపి రాసిందే కదా అంటారు. అవును, నేను సొంతగా రాస్తాను వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం ఎక్కడో ఉందాన్ని ఇలా బలాన గ్రంథంలో బలాన గ్రంథంలో విషయాలను అన్వయం ఇలాగా రాయడంలో నా టాలెంట్ ప్రదర్శించా. అక్కడ ఆ భరద్వాజ సూత్రాన్ని పెట్టి అందులో ఈ విషయాన్ని రాసుకొచ్చాను.
ఎవరైనా అబ్జెక్ట్ చేస్తారేమో అని చెప్పి దానికోసం ఈ ఆగమశాస్త్ర పండితుల ద్వారా అనేక గ్రంథాలను శోధింపజేయించి శంకుస్థాపన విషయంలో సాయంత్రం నాలుగు గంటల ముహూర్తాన్ని పెట్టడం వల్ల అభ్యంతరం లేదు, సూర్యుడుగానే పెట్టమన్న విషయం కరెక్ట్ అని చెప్పి పెట్టాను. అయితే గృహ నిర్మాణానికి వచ్చేసరికి పూర్వాహ్నం అపరాహ్నం అనే విషయంలో దిన అర్ధభాగం అంటే పగటి సగం కాలానికి ముందుగానే ఉన్న లగ్నాల్లో శంకుస్థాపన చేసుకొని చెప్తూ ఉంటారు, సూర్యుడు ప్రత్యక్షంగా ఉండాలని. అందుకోసమే శంకుస్థాపన చేసుకునేటువంటి స్థలంలో నువ్వు ఏ దిక్కులోనూ కూడా టెంట్ వేయకూడదు. నువ్వు టెంట్ వేసావంటే ఆల్రెడీ కప్పు వేసినట్టే లెక్క, ఇల్లు కట్టేసినట్టే లెక్క. ఇల్లు అంటే నువ్వు డాబా కట్టచ్చు, పెంకుటిల్లు కట్టచ్చు, తాటాకు పెట్టచ్చు, పందిరి కట్టుకోవచ్చు, ఏదైనా ఇల్లు కింద లెక్క వచ్చేస్తుంది. ఆ పందిరి అందుకోసం స్థలం వేయకూడదు. ఆ వచ్చిన వాళ్ళకి ఎండగా ఉంటుంది ఉంటుంది దానికి ఇష్టమైన వాళ్ళే వస్తారు, ఇష్టం లేని వాళ్ళు ఎందుకయ్యా నీ శంకుస్థాపనకు వచ్చి అక్షంతలు వేయడం, తిట్టుకుంటూ ఎండగా ఉన్నామని. వాళ్ళంతా ఎందుకు నీకు శ్రేయోభిలాష, వాళ్ళంతా శ్రేయోభిలాషులు మాత్రమే వచ్చి శంకుస్థాపన చేసి అక్షంతలు వేయాలి. నీ మీద ద్వేషం ఉన్న వాళ్ళు వేయకూడదు. అక్కడ వచ్చిన వాడు నీతో పాటు సమానంగా నువ్వు ఉన్నటువంటి కార్యక్రమాన్ని అర్థం చేసుకుని అడ్జస్ట్ అయ్యేవాడు కావాలి. బ్రహ్మగారు వస్తాడు, వచ్చినప్పుడు ఆయన మండపారాధన ఏర్పడేస్తాడు. పూర్వం మూడు మండపారాధన చేసేవాళ్ళు. శంకుస్థాపనకు సంబంధించిన రెండు మండపారాధన ఒకటి, దానికి సంబంధించిన నవగ్రహారాధన అని చేసేవాళ్ళు. రెండోది కట్టుబడి చేసేటువంటి మేస్త్రికి సంబంధించినటువంటి ఒక మండపారాధన పెట్టేవాళ్ళు. ఆ మండపారాధన మీద మళ్ళీ నవగ్రహ ఆవాహన ఆవాహన అతని పనిముట్లు పెట్టి పూజ చేసేవాళ్ళు. మూడో మండపారాధన ఒకటి పెట్టేవాళ్ళు. కలప పని చేసే వాళ్ళకి సంబంధించినటువంటి పనిముట్లు పెట్టి ఆవాహన చేసి చేసేవాళ్ళు. నేను ఎనభై ఎనిమిదిలో ఈ జ్యోతిషం చదువుకోవడానికి ప్రారంభం చేసిన కొత్తల్లో నేను ఆ శంకుస్థాపన కార్యక్రమాల్లో గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో తిరిగే సందర్భంలో కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఇవన్నీ ప్రాంతాల్లో సాంప్రదాయబద్ధమైన కుటుంబాల్లో పెద్దలు యాజ్ఞికం చేస్తున్నటువంటి శంకుస్థాపన దగ్గర నేను వాస్తురీత్యా తిరుగుతూ చూసిన సందర్భం అది. ఇవాళ అట్లా మండపారాధనలు బ్రాహ్మడు శంకుస్థాపన కోసం చేసేటువంటి మండపారాధన పెడితేనే అబ్బో బ్రాహ్మడు మెట్టలు పట్టుకెళ్ళిపోతున్నాడు అని అడుగుతున్నారు. అట్లా ఏడవకండి. శుభమాండు ఇల్లు కట్టుకుంటూ చక్కగా బ్రాహ్మణ పిలవండి, చక్కటి దక్షిణ ఇవ్వండి, ఆయన దంపతులకి బట్టలు పెట్టి రండయ్య వచ్చి ఆశీర్వదించమని పిలవండి. పిలిచి ఈ శంకుస్థాపన చేసే రోజు మాత్రం గుర్తుపెట్టుకోండి. బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి మీరు ఏదైతే యాజ్ఞికం చేయించుకోవడానికి ఏ బ్రాహ్మణ దగ్గరికి వెళ్తున్నారో ఆ బ్రాహ్మణ ఇంటికి వెళ్ళి ఫోన్లో ఏదో అజమాయిషీ అడగడం అన్ని కంటే కూడా వాళ్ళు అజమాయిషీలు ఎక్కువైపోయింది ఫోన్లో అడగడం. వాళ్ళంటే ఏదో వర్కర్లుగా చూస్తున్నారు వాళ్ళందరినీ. కాదు, నీ యొక్క క్షేమం కోరుకునే బ్రహ్మ ఆయన. నీకు నువ్వు ఇల్లు కట్టుకోవాలి, వృద్ధులు రావాలి, ఈ ఇంట్లో నాలుగు శుభకార్యాలు చేసుకోవాలి, నువ్వు ప్రతిసారి నన్ను కార్యక్రమాన్ని పిలిచి నాకేదో ఇవ్వాలని చెప్పి ఆశిస్తూ నిన్ను నీ శ్రేయస్సు మీ అమ్మా నాన్నకంటే కూడా ఎక్కువగా కోరుకునేటువంటి బ్రాహ్మడు ఆయన. అటువంటి ఆ బ్రాహ్మడు ఇంటికి వెళ్ళి ఆయన్ని ఫోన్ ద్వారా లిస్టులో తీసేసుకుని సామాన్ ఏర్పడేసుకున్నా, నీకు శంకుస్థాపనలోపు ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళి మా ఇంటికి వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళని చెప్పి ఆ దంపతులు తిరిగి బట్టలు పెట్టి రండి. ఆ తర్వాత ఇక్కడ ఈ మూడు రకాల మండపారాధనలు కూడా ఏర్పాటు చేసుకోండి. అది చెప్పడానికి వాళ్ళ బ్రాహ్మణులు కూడా భయపడుతున్నారు, వీళ్ళేదో ఆశపడుతున్నారు. ఒక మండపారాధన తాపి మేస్త్రి పట్టుకెళ్ళిపోతాడు, ఒక మండపారాధన వడ్రంగి మేస్త్రి పట్టుకెళ్ళిపోతాడు. ఇవాళంతా మనం బిల్డర్లకి కాంట్రాక్ట్లు ఇచ్చిన కారణంగా ఈ మండపారాధన అంటే కూడా తెలియని పరిస్థితి వచ్చింది, దరిద్రం.
ఆ కారణం చేత మీరు ఏం చేస్తారంటే ఎప్పటికైనా విజ్ఞానం పెంచుకుని చక్కగా ప్రాచీన పద్ధతిలో చేయండి. ఆవు దూడ ఖచ్చితంగా శంకుస్థాపన అక్కడ ఉండాలి. స్థలశుద్ధి అయిపోయిన తర్వాత మీరు చక్కగా హద్దులు నిర్ణయాలు చేయించుకుని చక్కగా నువ్వు గృహ నిర్మాణం ఎక్కడైతే కట్టుకోబోతున్నావో దానికి సంబంధించినటువంటి మార్కింగ్లన్నీ చేసేసి నీ గృహ నిర్మాణానికి నాలుగు మూలలకు కూడా పిల్లలు రావాలి. ఆ నాలుగు మూలకి సంబంధించిన గోడలు లోపలికి తిరిగి ఉండాలి. అంటే నాలుగు కోణాలు లోపల రావాలి. విదిక్కుల దగ్గర ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఏవి కూడా ఓపెన్ అయిపోయి బయటికి వెళ్ళిపోకూడదు. ఆ నాలుగు విదిక్కులు లోపల రావాలి. అలాగే గోడలు కట్టుకోవాలి. కాబట్టి నువ్వు కట్టుకోబోయే పిల్లర్లు కానీ కూడా మార్కింగ్ చేసి ఇక్కడ ఈశాన్య భాగంలో గర్భానికి ఈశాన్యంలో మనకి చేయమంటాడు. తూర్పు సింహద్వారం వాడికి, పడమర సింహద్వారం వాడికి ఉత్తర గోడ కింద, దక్షిణ ఉత్తర సింహద్వారాల వాళ్ళకి తూర్పు గోడ కింద, అంటే ఈశాన్యం మూల మనకి ప్రాచీనంగా ఒక సాంప్రదాయం ఉండేది, శంకుస్థాపన చేసే సాంప్రదాయం. ఇక్కడ వైదిక సాంప్రదాయం ఒకటి ప్లస్ అడిషనల్గా రెండు శాస్త్ర సంబంధమైన వాక్యాలు ఉన్నటువంటి కలిపి మన వాళ్ళు ఆచార వ్యవహారాలు తీసుకొచ్చారు. ఆ సందర్భంలో మొత్తం ఎనిమిది దిక్కుల దగ్గర కూడా మరి పూజ చేసి అక్కడ ఆ దిక్పాలకులను ఆవాహన చేసి నా ఎనిమిది పాయింట్లను కూడా ఒక చిన్న పలుగుతో చిన్న గొయ్య కదిలించండి, ఆ రోజు కట్టుబడి ప్రారంభం చేసినట్టు అనే విధానంగా కొన్ని శాస్త్రాల్లో వాస్తు సంబంధమైన శాస్త్ర గ్రంథాల్లో రాసి ఉన్నాయి. కాబట్టి శాస్త్ర గ్రంథమైన విషయాలు రాసినప్పటికీ కూడా అది అలవాట్లో లేదు. అయితే ఏంటి, ఈశాన్యంలో మాత్రం శంకుస్థాపన చేయడం అలవాటైంది వైదిక సాంప్రదాయంలో. కానీ ఎనిమిది దిక్కులకి ఆ రోజున దిక్పాలకుల్ని ఆవాహన చేసి పూజ చేసి వాళ్ళని అక్కడ ఆ శంకుని కదిలించడం, అంటే శంకు ఒక చోట పెడతాం ఈశాన్యంలో, మిగతా ప్రాంతాల్లో ఆ రోజున పని ప్రారంభం చేసినట్టుగా ఒక పలుగుతో ఒకటి రెండు బెడ్డలు మట్టి బెడ్డలు తీయడం అనేది అలవాటుగా ప్రాచీనంగా ఉంది. కాబట్టి దాన్ని కూడా గౌరవించి అలవాటు చేసుకుని దాన్ని అనుష్ఠించడం తప్పులేదు. ఇక ఈ శంకుని ఎక్కడ పెట్టడం అంటే ఈశాన్యంలో పెట్టాలని చెప్పే కదండి. చాలామంది వాళ్ళ గర్భంలో పెట్టాలని సెంటర్లో పెడుతున్నారు, చాలా తప్పు. అట్లా పెట్టకూడదు. దేవాలయాలకు మాత్రం అట్లా పెడుతూ ఉంటారు, ఇళ్ళకి మాత్రం అట్లా పెట్టడానికి వీల్లేదు. ఈ శంకుస్థాపన విషయంలో మరి నవధాన్యాలు భూమి అంతా జరుగుతారు. మళ్ళీ ఇందాక భూమి పూజ ఎప్పుడు చేస్తారని చెప్పేసి భూమి పూజ విషయంలో జరుగుతారనే మాట ఒక మాట అనుకున్నాం. కానీ ఏంటంటే శంకుస్థాపన నాడు కూడా నవధాన్యాలు భూమి అంతా కూడా చల్లి ఆవు పాలతో నానబెట్టినటువంటి చల్లుతారు. ఇంకా అక్కడ పుణ్యావచనం చేసి స్థలశుద్ధి చేసి అక్కడ వాస్తు పురుషుని ఆవాహన చేసి, కొంతమంది అలవాటు ఏంటంటే ఆ స్థలంలో మరి కార్యక్రమం నిర్విఘ్నంగా జరగడం కోసం చెప్పేసి గణపతిని ఆవాహన చేసి అర్చన చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, గణపతి హోమమే చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఓపెన్ ఏరియాలో గణపతి హోమం చేయకూడదయా, నువ్వు అక్కడ మళ్ళీ దాని మీద కప్పు వేస్తే కనుక ఇల్లు కట్టినట్టే లెక్కలోకి వస్తుంది, ఈ రెండుకి క్లాష్ ఉంది అని చెప్పి వద్దనేటువంటి వైదిక సాంప్రదాయం నడుస్తుంది. ఇక యంత్రాలు వేయడం మొదలెట్టారు కొత్తగా వ్యాపారం. ఈ యంత్రాలు అనేది శంకుస్థాపన నాడు పెట్టడం అనేది వ్యాపారమే, రెండో రకమైన మాటలేదు. శ్రీచక్రం పెడుతున్నారు కొంతమంది, మత్స్యంత్రం పెడుతున్నారు కొంతమంది, కూర్మయంత్రం పెడుతున్నారు కొంతమంది. ఇవన్నీ కూడా భయంకరమైన వ్యాపారాలు. కారణం ఏంటంటే నువ్వు యంత్రం పెట్టావంటే యంత్రానికి జపం చేసి అందులో ఆ మత్స్యమూర్తిని విష్ణు సాక్షాత్ శ్రీమన్నారాయణ మత్స్యమూర్తి దిగుచ్చి అందులో ఆవాహన చేసి అక్కడ పెడుతున్నావు.
రేపొద్దున పనిచేసేవాళ్ళు ఉమ్ములు వేస్తూ ఉంటారు, ఉచ్చలు పోస్తూ ఉంటారు, తొక్కుతూ ఉంటారు. వాళ్ళ అవసరాన్ని బట్టి అక్కడ నడుస్తూ ఉంటుంది పని, వాళ్ళు కాదనకూడదు. పెద్ద పెద్ద కాంపౌండ్లో అయితే వర్కర్స్ బయటికి వెళ్ళి వెంటనే ఏమిటి జరిగే అవకాశం ఉంది. వాళ్ళు వెంటనే పక్కన ఉమ్మేస్తాడు. అక్కడే పొరపాటు దాని మీద పెడితే నారాయణమూర్తిని అందులో ఆవాహన చేసి పూజ చేసి ఉమ్మేయించడం కోసమా, శ్రీచక్రాన్ని అమ్మవారికి మీద ఉమ్ము వేసి పెట్టించడం ఇదే. ఈ వ్యాపారం చాలా బాగా పెరిగిందండి వాళ్ళ రోజున. అది చాలా తప్పు అని గమనించుకుంటారు అని చెప్పి ఆశిస్తున్నాను. ఆ యంత్రాలు మాత్రం పెడదు, శంఖు పెట్టడం అనేది అలవాటు. వాస్తు గ్రంథాల్లోనూ శంకు పెట్టమంది, వైదిక గ్రంథాల్లో కూడా శంఖే పెట్టమంది. ఈ యంత్రాలు పెట్టడం అనేది ఎక్కడి నుంచో ఎత్తుకొచ్చారు, అది చాలా తప్పని, వ్యాపార ధోరణి, వైదిక సాంప్రదాయం మాత్రం కాదు, అది గమనించుకోండి. ఈ విధంగా ఈ మండపారాధన చేసి అన్ని దిక్కులను పూజ చేసి ఇక ఆ స్థలంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏదో తినుబండారాలు పెట్టాలని చెప్పి భోజనాలు పెడుతున్నారు. భోజనాలు పెట్టడం అనేది కూడా ఇంకా మీ యొక్క ఇష్టానుసారం. పూజ చేసి వెంటనే ఇమీడియట్గా ఆ ఎంగిలి ప్లేట్లు, ఎంగిలి గ్లాసులు అక్కడ పడేయడం అనేది ఎంతవరకు సమంజసం కూడా మీరే ఆలోచించుకోండి. ఎంగిలి నీళ్లు పోయడం అని కూడా పూజ చేయడం అనేదేమో ఆ రోజు పని ప్రారంభం చేయడం కోసమా, వెంటనే మీరు ఎంగిలి ప్లేట్లు, ఎంగిలి గ్లాసులు, ఎంగిలి విస్తళ్ళు అన్నీ కూడా ఆ స్థలంలో పడడం ఎంతవరకు న్యాయం, అది మీరు ఆలోచించుకోండి. వచ్చిన వాళ్ళకి గెస్టులందరికీ కూడా మరి బయట వేరే ప్లేస్లో టెంట్ ఏమైనా కదా అక్కడే భోజనాలు పెట్టి అటు నుంచి అటు పంపించడం, భోజనాలు పలహారాలు మీ ఇష్టం ఏదైనా సరే వచ్చిన వాళ్ళందరికీ కూడా. పూర్వం నుంచి అంటే శౌచంకి సంబంధించి శుద్ధిగా ఉండేది, దోషం లేనిది అరటిపండు తమలపాకు కాబట్టి ఆ తాంబూలం ఇచ్చి పంపించడం ఒక అలవాటుగా ఉండేది. వచ్చిన వాళ్ళందరూ కూడా శ్రేయభిలాషులై వీడు ఇల్లు కట్టుకుని సుఖంగా ఉండాలని చెప్పి ఆ శంకుస్థాపనకు ఆశీర్వచనం చేసి వెళ్ళేవాళ్ళు. ఈ శంకుస్థాపన చేసుకున్న రాడు ఖచ్చితంగా మీ అత్తామామలు కనుక ఉంటే, అంటే యజమాని యొక్క అత్తామామలు కనుక ఉంటే వాళ్ళ చేత ఆశీర్వచనం చేసుకోవడం. ఇల్లు స్థలము ఆడవాళ్ళ పేరు మీద ఉన్నప్పటికీ కూడా ఇంటి యజమానిగా మగవాడే లెక్క. మగవాడి నక్షత్రానికి అంటే భర్త నక్షత్రానికి సరిపడేటువంటి నక్షత్రంతో ముహూర్తాన్ని చూసుకోవాలి. ఒకవేళ డాక్యుమెంట్కి యజమాని ఆవిడైనప్పటికీ కూడా, డబ్బు ఆవిడ ఉద్యోగం చేస్తూ సంపాదించిన డబ్బు అయినప్పటికీ కూడా ఆవిడకి ఆవిడ యొక్క ఆస్తిపాస్తులకి అన్నిటికీ కూడా శాస్త్రరీత్యా మన వైదిక సాంప్రదాయంలో యజమానిగా భర్త అనేవాడు వస్తాడు కాబట్టి భర్త ఆ కుటుంబానికి యజమాని కాబట్టి ఇల్లు కట్టుకునే కుటుంబం సంబంధించిన కార్యక్రమం కాబట్టి యజమానిగా ఆయనకి తారాబలం చూడడం అనేది మొదటి నుంచి వస్తున్న శాస్త్రం. వాళ్ళు కొత్తగా ఆవిడ పేరు ఉంది కాబట్టి తారాబలం చూడడం చూస్తే చూడండి, కానీ భర్తకి కుదరని ముహూర్తం మాత్రం పెట్టకూడదు. భర్తకి కుదిరిన ముహూర్తం మాత్రమే పెట్టాలి, అది మాత్రం గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.